Amma Patashala, a fun place to learn and enjoy.
ఫలించని నక్కజిత్తులు. ఒక నక్క దాని ఆహారం కోసం ఎంతగానో ప్రయత్నించింది. కానీ చివరికి దాని ఎత్తులేమీ పనిచేయలేదు. మరి ఆ కథ ఏంటో తెలుసుకుందామా? అనగనగా ఒక అడవిలో నక్క ఉండేది. అది ఆహారం దొరికినప్పుడల్లా రకరకాల ఉపాయాలు పన్ని అడవిలో ఇతర జంతువులను మోసం చేసి ఆహారం సంపాదించుకుంటూ ఉండేది. ఒకరోజు నక్కకు అడవంతా ఎంత వెతికినా ఆహారం దొరకలేదు. తిరిగి తిరిగి చాలా అలసిపోయింది. ఇక చాలా నీరసంగా అనిపించింది నక్కకి. కనీసం నీళ్ళైనా తాగుదామని చెరువు దగ్గరకు వెళ్ళింది. అప్పుడు ఆ చెరువు పక్కనే పెద్ద రాయి మీద ఉన్న కొంగ కనిపించింది. దాన్ని చూడగానే నక్కకి ఎక్కడలేని ఉత్సాహం వచ్చింది. ఈ కొంగ చాలా పుష్టిగా ఉంది, దీన్ని ఎలాగైనా తినేయాలి అనుకుంది. వెంటనే కొంగ బావా బావున్నావా అని పలకరించింది. నీతో నాకేం పని అన్నట్టుగా మొహం పక్కకి తిప్పుకుంది కొంగ. కొంగ సంగతి తేలకుండా ఇవాళ ఇక్కడి నుంచి వెళ్ళేదే లేదనుకుంది నక్క. హాయిగా తీరుబడిగా చెరువు గట్టు మీద కూర్చుని కొంగతో మాట్లాడడం మొదలుపెట్టింది. కొంగ బావా, నీకు ఈ సంగతి ఏమైనా తెలిసిందా అని అడిగింది. ఏ సంగతి? కుతూహలంగా అడిగింది కొంగ. నాకు నిన్న దేవుడు ప్రత్యక్షమయ్యాడు తెలుసా అంది నక్క. నిజమా? ఆశ్చర్యంగా అంది కొంగ. నిజం. నేను నిద్రాహారాలు మాని చాలా రోజులు దేవుడి కోసం తపస్సు చేశాను. దేవుడు ప్రత్యక్షమై నన్ను అడవిలో అన్ని జంతువులతో పక్షులతో స్నేహంగా ఉండమని చెప్పాడు. అందుకే నేను అప్పటి నుంచి అన్ని జంతువులతో పక్షులతో అన్నిటితోనూ స్నేహంగా ఉంటున్నాను. అలాగే నీతో కూడా స్నేహం చేయాలనుకుంటున్నాను అంది నక్క. నక్క ఏదో దురుద్దేశంతోనే అలా మాట్లాడుతోందని అనుమానం వచ్చింది కొంగకి. ఎందుకంటే అప్పటికే నక్క గురించి ఎన్నోసార్లు వింది. అయితే ఏమీ తెలియనట్లుగా చాలా సంతోషం, నేను నీతో స్నేహం చేయడానికి సిద్ధమే, కానీ నువ్వు ముందుగా నా స్నేహితుడితో స్నేహం చేయాలి. తను నేను ప్రాణ స్నేహితులం. నువ్వు నాతో స్నేహం చేయడానికి ముందు నా స్నేహితుణ్ణి ఒప్పించాలి అంది కొంగ. అవునా, ఎవరు నీ స్నేహితుడు అని అడిగింది నక్క. చెరువులో ఉన్న పెద్ద మొసలి నా స్నేహితుడు అని చెప్పింది కొంగ. ఇప్పుడే ఆ మొసలిని పిలుస్తాను అంది. మొసలితో స్నేహం అనగానే నక్కకు గుండెల్లో రాయి పడ్డట్టయింది.
అది, నేను ఒక ముఖ్యమైన పని మర్చిపోయాను, ఆ పని పూర్తి చేసుకుని మళ్ళీ నీ దగ్గరికి వస్తాను అని ఒక్క క్షణం ఆగకుండా అక్కడి నుంచి పరుగు పెట్టింది నక్క. భయపడి పారిపోతున్న నక్కను చూసి కొంగ నవ్వుకుంది. తన తెలివితో నక్క నుంచి తప్పించుకున్న కొంగ హాయిగా జీవితం గడిపేసింది. ఎంత ప్రయత్నించినా నక్కకు నిరాశ ఎదురైంది. మొసలి అనగానే ప్రాణాలు కాపాడుకునే వంతు నక్కకు పడింది. అందుకే చెడ్డబుద్ధి గలవాళ్ళు ఎన్ని మాటలు చెప్పినా వాటిని నమ్మితే ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది. ఈ విషయం బాగా తెలిసిన కొంగ తెలివిగా తన ప్రాణాలను రక్షించుకుంది. ఈ కథ మీకు నచ్చిందా? అయితే వెంటనే లైక్ చేసేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథల్ని చెప్పుకుందాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.